కళ్ళ ముందు నుంచే కాలంబు కరుగును, దైవమునకే ఆపతరముగాదు. సత్ఫలితములనిచ్చు సద్వినియోగమే చిలుకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ ఆంగ్ల నూతన సంవత్సరం 2024 శుభాకాంక్షలు. మీ యొక్క కోరికలు, మీ యొక్క ఆశయాలు అన్నీ కూడా ఈ సంవత్సరంలో నెరవేరాలని, అందుకు ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, మనం DSC prepare అయ్యే అభ్యర్థుల సౌకర్యార్థం ప్రతిరోజు కూడా మీ ముందు క్లాసులు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే. అందులో భాగంగా మనము ఇప్పుడు 7వ తరగతి సైన్స్ చెప్పుకుంటున్నాం. ఇదివరకే 12 యూనిట్లలో ఉన్నటువంటి లైన్ టు లైన్ విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఓకే, ఇప్పుడు 13వ యూనిట్ విత్తనాల ప్రయాణం. జిల్లేడు మొక్క విత్తనాలు, ఆర్కిడ్ మొక్కల విత్తనాలు గాలి ద్వారా వ్యాప్తి చెంది పెరుగుతాయి. కొబ్బరికాయ నీటిపై తేలుతూ ఒక చోటి నుంచి మరో చోటికి ప్రయాణం చేసి నేలను చేరుకొని మొలకెత్తుతుంది. అందుకే సముద్ర తీరం వెంబడి కొబ్బరి చెట్లు పెరగడం సాధారణం. తామర విత్తనాలు నీటి ద్వారా వ్యాప్తి చెంది పెరుగుతాయి. ఐరోపా వర్తకులు మన దేశానికి వచ్చినప్పుడు టమాటా, గోబీ పువ్వు, జామ, పిఆర్ మొదలైన వాటిని మన దేశానికి తీసుకువచ్చారు. మన దేశానికి చెందిన చెరుకు గడ ప్రపంచమంతా వ్యాపించింది. చెరుకు గడ ప్రపంచమంతా కూడా వ్యాపించింది. బెండ, ఆవ, బఠానీ, నువ్వులు, చిక్కుడు విత్తనాలు పేలడం వల్ల విత్తనాలు వ్యాప్తి చెందుతాయి. బెండ, ఆవ, బఠానీ, నువ్వులు, చిక్కుడు విత్తనాలు పేలడం వల్ల విత్తనాలు వ్యాప్తి చెందుతాయి. ఒక ఆవాల మొక్క తన జీవితకాలంలో సుమారుగా 10,000కు పైగా గింజలను ఉత్పత్తి చేస్తుంది. ఒక ఆవాల మొక్క తన జీవితకాలంలో సుమారుగా 10,000కు పైగా ఆ గింజలను ఉత్పత్తి చేస్తుంది. ఓకే, మరొక యూనిట్ని మరొక వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్.